పెద్దలందరికీ నా నమస్కారాలు రేపు తెలుగు నా శ్రీరాములు పండుగ చాలా సంతోషం ఉంది దేనించి రాజీ చూస్తున్నా కానీ ఫస్ట్ టైం నేను ఈ ఎద్దుల పందాలు అదే ఊరు పందాలకి హాజరు కావడం నా లైఫ్లోనే ఫస్ట్ టైం గ్రామంలో రావడం మిత్రుల చదువుకోవడం మన ఇల్లు సంస్కృతి ఇలాంటి పండుగలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు మేము కూడా ఒక సంవత్సరంలో వీలైనంత మన ఇల్లు పండుగలు ఏదైనా రాష్ట్రకి వ్యవహార ఉన్నా కూడా మేము గుంటూరుకి వెళ్ళి మేము పండుగలు జరగకుండా ప్రతి ఒక్కరు మీరు కూడా ఇలాంటి పండుగ if no